Devara సాంగ్పై షాకింగ్ కామెంట్స్ చేసిన రాజమౌళి గారు. ఎస్ఎస్ రాజమౌళి గారు దేవర మూవీ గురించి ఇలాంటి షాకింగ్ కామెంట్స్ చేసేసరికి ఈ కామెంట్స్ కాస్త ఇప్పుడు మాత్రం నెట్టింట చాలా చాలా వైరల్గా మారుతూ ఉన్నాయి. ఎస్ఎస్ రాజమౌళి గారికి అలాగే జూనియర్ ఎన్టీఆర్ గారికి ఉన్న బాండింగ్ ఏంటో మనందరికీ తెలిసిందే కదా. వీరిద్దరి బాండింగ్ మాత్రం చాలా చాలా క్లోజ్గా ఉంటుందని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. అయితే మరి ఇదంతా కూడా పక్కన పెడితే ఇప్పుడు మాత్రం అసలు విషయం ఏంటంటే, యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ హీరోగా నటిస్తున్నటువంటి మోస్ట్ వైలెంటెడ్ మూవీ దేవర. ఈ మూవీని కొరటాల శివ గారు డైరెక్ట్ చేస్తూ ఉన్నారు. అయితే మరి జూనియర్ ఎన్టీఆర్ గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఈ మూవీ నుంచి ఫస్ట్ ఫియర్ సాంగ్ని రిలీజ్ చేసిన సంగతి తెలిసిందే కదా. అయితే మరి ఈ సాంగ్ రిలీజ్ అయిందని తెలుసుకున్నటువంటి ఎస్ఎస్ రాజమౌళి గారు ఎంతగానో సంతోషపడ్డారట. వెంటనే ఈ సాంగ్ గురించి మాట్లాడుతూ కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారట. ఇక ఆయన మాట్లాడుతూ, దేవర మూవీలోని జూనియర్ ఎన్టీఆర్ గారి యొక్క ఈ ఫస్ట్ ఫీవర్ సాంగ్ చూశాను, చాలా అద్భుతంగా ఉంది. ఈ సాంగ్ని చూస్తుంటే నన్ను నేను మైమర్చిపోయాను. సాంగ్లోని ఎలివేషన్స్, యాక్టింగ్ స్కిల్స్ అన్నీ కూడా నన్ను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఏదైతేనే జూనియర్ ఎన్టీఆర్ గారి యొక్క ఈ సినిమా చరిత్రలో నిలిచిపోవడం మాత్రమే కాకుండా ఎన్టీఆర్కి బిగ్గెస్ట్ హిట్ని మరొకసారి తెచ్చిపెడుతుంది అంటూ నా నమ్మకం అంటూ ఎస్ఎస్ రాజమౌళి గారు ఈ యొక్క దేవర మూవీ సాంగ్పై సంచలనమైన వ్యాఖ్యలు చేశారట.